మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
ఢిల్లీలో భారీ పేలుడు సంభవించింది. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర కారులో ఒక్కసారిగా పేలుడు సంభవించింది. ఈ పేలుడు ధాటికి ఐదు కార్లు ధ్వంసమయ్యాయి. ఇద్దరికి గాయాలయ్యాయి. ఆసుపత్రికి తరలించిన పరిస్థితి. సరిగ్గా సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు సమయంలో ఈ పేలుడు జరిగినట్టుగా తెలుస్తోంది. ఉదయమే ఢిల్లీలో ఉగ్ర కుట్రను కూడా భగ్నం చేశారు. సాయంత్రం పేలుడుతో మరిన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఉగ్రవాదులు చొరబడి దేశంలో చాలా ప్రాంతాల్లో ఈ పేలుడుకు ప్లాన్ చేసినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తోంది. దేశ రాజధాని ఢిల్లీలో సోమవారం సాయంత్రం Errakota metro station gate number one సమీపంలో భారీ పేలుడు సంభవించింది. పార్క్ చేసి ఉన్నటువంటి ఒక కారులో ఈ పేలుడు జరగడంతో ఆ ప్రాంతం మొత్తం కూడా కలకలం రేగింది. విజువల్స్ లో మీరు చూస్తున్నారు. సరిగ్గా ఆరు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో ఈ పేలుడు జరిగింది. ఈ పేలుడు తీవ్రతకు ఆ కారుతో పాటు సమీపంలో ఉన్న మరొక ఐదు కార్లు కూడా పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితి ఉంది. ఆ బ్లాస్ట్ దాటికి ఒక్కసారిగా మంటలు పక్కనున్న కార్లకు కూడా అంటుకుని పెద్ద ఎత్తున మంటలు చెలరేగిన పరిస్థితి ఉంది. ఈ దుర్ఘటనలో ఇద్దరు వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారు. హుటాహుటిన వాళ్ళని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించిన పరిస్థితి ఉంది. స్క్రీన్ మీద మీరు చాలా స్పష్టంగా చూస్తున్నారు. ఎర్రకోట దగ్గర ఎర్రకోట దగ్గర గేట్ నెంబర్ వన్ దగ్గర పార్క్ చేసి ఉన్నటువంటి ఒక కారులో ఒక్కసారిగా ఆరు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో పెద్ద ఎత్తున బ్లాస్ట్ జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్థానికులు అందరూ కూడా షాక్ అయిపోయారు. ఒక్కసారిగా పేలుడిని చూసి చాలా దూరం పరిగెత్తినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత మంటలు పక్కన పార్క్ చేసినటువంటి ఆ కారులో కూడా అంటుకున్నటువంటి పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున మంటలు చెలరేగుతున్నాయి. ఈ విషయం అధికారులకు తెలిసిన వెంటనే అందుకున్న సమాచారం అందుకున్న వెంటనే ఢిల్లీ అగ్నిమాపక సేవ సిబ్బంది ఐదు ఫైర్ ఇంజిన్లతో అక్కడికి చేరుకుని ఘటనా స్థలంలో పూర్తిగా మంటలను అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఢిల్లీ పోలీసులు, క్రైమ్ బ్రాంచ్ అధికారులు సంఘటనా స్థలాన్ని పూర్తిగా చుట్టుముట్టి దర్యాప్తుని స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. పేలుడుకు గల కారణాలు తెలుసుకునేందుకు ఫోరెన్సిక్ బృందాలు కూడా ఆధారాలను ప్రస్తుతం సేకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక భీతావహ వాతావరణం అక్కడ కనిపిస్తుంది. ఢిల్లీ శివార్లలో పూర్తిగా కూడా అలర్ట్ అయిపోయిన పరిస్థితి ఉంది. స్థానికుల్లో పెద్ద ఎత్తున ఒక భయం ఆవరించుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ఉగ్రవాదులు దాడి చేస్తారు అన్నటువంటి సమాచారంతో పెద్ద ఎత్తున ఈ ఉగ్ర కుట్రను భగ్నం చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. జమ్మూ కాశ్మీర్ అలాగే ఢిల్లీ పోలీసులు, హర్యానా పోలీసులు పెద్ద ఎత్తున ఇక్కడ సెర్చ్ ఆపరేషన్ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఉగ్ర కుట్రకు సంబంధించినటువంటి కొన్ని అనుమానాలు, ఆనవాళ్లు లభించిన నేపథ్యంలో, కేంద్ర ఇంటెలిజెన్స్ హెచ్చరిక ఉన్న నేపథ్యంలో పెద్ద ఎత్తున సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నటువంటి సమయంలోనే ఒక్కసారిగా బ్లాస్ట్ జరిగింది. ఎవరు కూడా ఊహించినటువంటి బ్లాస్టు. ఒక ఉగ్రవాదులు ముందస్తు ఒక ప్లాన్ ప్రకారం పెద్ద ఎత్తున రద్దీ ఉన్నటువంటి ప్రదేశాలు, పెద్ద ఎత్తున జనం గుమిగూడి ఉండే ప్రదేశాలని వాళ్ళు టార్గెట్ చేసుకుని ఈ బ్లాస్టులు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా రాష్ట్రాలు కూడా హెచ్చరించినటువంటి పరిస్థితి. రద్దీ ప్రాంతాల్లో అలర్ట్గా ఉండండి, ఉగ్రవాదులు చొరబడ్డారు, ఉగ్రవాద సానుభూతి పరుల సాయంతో పెద్ద ఎత్తున ఆందోళన చేసే అవకాశం ఉంది. ఢిల్లీ కావచ్చు, బెంగళూరు కావచ్చు, ముంబై కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఇట్లా మెట్రో సిటీస్ ఏవైతే ఉన్నాయో అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మెట్రో స్టేషన్స్ దగ్గర, అలాగే రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర ఏదైతే జనాలు గుమిగూడినటువంటి ప్రాంతాలు ఉన్నాయో అక్కడ హుటాహుటిన చర్యలు తీసుకోండి అని చెప్పి అలర్ట్ కూడా ప్రస్తుతం వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఢిల్లీ శివార్లలో సోమవారం ఉదయమే ఎనిమిది మంది ఉగ్రవాద సానుభూతి పరులను కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఉగ్రవాద సంస్థలతో సంబంధం ఉన్నటువంటి ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. వాళ్ళ దగ్గర నుంచి పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలు, మందుగుండి సామగ్రి, రెండు వేల తొమ్మిది వందల కిలోల ఐఈడి తయారీ పదార్థాలను కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదొక భారీ విజయంగా చెప్పుకుంటున్నటువంటి క్రమంలో ఒక్కసారిగా పేలుడు సంభవించేసరికి షాక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పెద్ద ఎత్తున అధికారులు కూడా అక్కడ చేరుకున్నారు, ఫోరెన్సిక్ నిపుణులు చేరుకున్నారు, ఫైర్ సిబ్బంది, అలాగే పోలీసు యంత్రాంగం అందరూ కూడా అక్కడికి చేరుకుని ఈ ప్రమాదం ఏ విధంగా జరిగింది, దీనికి కారణాలు ఏంటి, ఉగ్రవాదులు పేలుడు పదార్థాలు అమర్చి ఒక బ్లాస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉందా, ఇది ఉగ్ర కుట్రేనా, ఇవన్నీ కూడా తేల్చే పనిలో ప్రస్తుతం ఉన్నారు. ప్రస్తుతం ఆ ప్రాంతాన్ని పోలీసులు చుట్టుముట్టి తమ ఆధీనంలోకి తీసుకుని సీల్ కూడా చేసినటువంటి పరిస్థితి. ఎర్రకోట ప్రాంతంలో గేట్ నెంబర్ వన్లో చాలా తెలివిగా ఆ ఆ కార్లు అక్కడ పార్క్ చేసినటువంటి వెహికల్లో ఈ పేలుడు పదార్థాలు ఉంచి బ్లాస్ట్ చేశారు. పెద్ద ఎత్తున జనం ఉండేటువంటి ప్రాంతం కాబట్టి పెద్ద ఎత్తున ప్రాణాలు తీసేటువంటి ఉద్దేశంతోనే అక్కడ బాంబులు అమర్చి ఉంటారు అని చెప్పి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో డెఫినెట్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇది ఉగ్ర కుట్ర, ఎందుకంటే ఉదయం నుంచి కూడా ఈ ఉగ్ర కుట్రకు సంబంధించిన సమాచారం వస్తుంది. పోలీసులు పెద్ద ఎత్తున ఈ మందుగుండు సామాగ్రిని, పేలుడు పదార్థాలని స్వాధీనం చేసుకున్నారు. ఇందులో డాక్టర్స్ ఉన్నారు. సో డెఫినెట్గా ఈ విషయాలన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో తెలిసే అవకాశం కనిపిస్తుంది. మీరు స్క్రీన్ మీద విజువల్స్లో కూడా చూస్తున్నారు. అక్కడ ఎర్రకోట దగ్గర ఉన్నటువంటి పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. కారులో బ్లాస్ట్ చేసేసరికి పెద్ద ఎత్తున అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భయంతో పరుగులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఎంత ఎత్తున మంటలు లేస్తున్నాయి చూడండి. పక్కనున్న కార్లు కూడా, పార్క్ చేసిన కార్లు కూడా కాలిపోయినటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది గాయపడ్డారు. హుటాహుటిన వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్లారు. ప్రస్తుతం పోలీసు అధికార యంత్రాంగం అంతా కూడా ఆ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకుని ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు.